మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హలో వ్యూయర్స్, ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఫలితాలు విడుదలయ్యే సమయంలో ఆంధ్రప్రదేశ్ ప్రజలందరి దృష్టి మన మంగళగిరి నియోజకవర్గం పైన ఉంది. ఎందుకంటే పది సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్న మురుగుడు లావణ్య గారు ఒకవైపు, మాజీ ముఖ్యమంత్రి తనయుడు నారా లోకేష్ ఒకవైపు పోటీ చేస్తున్న ఈ నియోజకవర్గం కావడంతో ఏపీ ప్రజలందరూ ఎంతో ఆసక్తి చూపుతున్నారు. సో ఇదిలా ఉండగా అసలు మంగళగిరి నియోజకవర్గం నుండి ఎవరు అసెంబ్లీలో కూర్చుంటారో మనం తెలుసుకుందాం మన సుమన్ టీవీ ద్వారా. హలో సార్, మీ పేరు?
శ్రీకాంత్.
మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఎవరు అవుతారు అనుకుంటున్నారు?
నేనైతే ఒక ఇరవై సీట్లు ఇద్దరు పోటా పోటీగా ఉండిద్దని చెప్పి నేను అనుకుంటా. ప్రత్యేకంగా అయితే ఒకళ్ళని చెప్తే నేను బల్లగుద్ది అయితే చెప్పలేను. ఎందుకంటే మంగళగిరి అయితే దాదాపు ఒకవైపు టీడీపీ వచ్చే శాతం ఉంది. ఇంకా దాని తర్వాత ఇంకా దేవుడు.
లోకేష్ గారు గెలుస్తారంటారా? అయితే
ఎక్కువ శాతం నా అటువైపే ఉంది స్కోప్.
సార్ మీ పేరు?
మునగాల నాగమహేశ్వరరావు.
నాగమహేశ్వరరావు గారు, మన ఆంధ్రప్రదేశ్ సీఎం ఎవరు?
రాబోయే కాలంలో సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఫామ్ చేస్తాడండి గవర్నమెంట్, నా ఉద్దేశం.
ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు?
నూట యాభై పైనే వస్తాయని నా అభిప్రాయం.
అలాగేనండి. మన మంగళగిరి నియోజకవర్గంలో ఎవరు ఎమ్మెల్యే అవుతారు అనుకుంటున్నారు?
మురుగుడు లావణ్య
మురుగుడు లావణ్య గారు అవుతారు. ఎంత మెజారిటీ వస్తుంది అనుకుంటున్నారు?
ఖచ్చితంగా. పోయినసారి ఆర్కే గారికి ఐదు వేలు చిల్లర వచ్చిందండి. ఈసారి వస్తే ఐదు వేలు లోపు కానీ లేకపోతే పదివేలు దాకా రావచ్చు.
హలో సార్, మీ పేరు?
శ్రీనివాస్.
శ్రీనివాసరావు గారు, మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఎవరు అవుతారు అనుకుంటున్నారు?
నెక్స్ట్ సీఎం చంద్రబాబు నాయుడు కావాలి.
చంద్రబాబు నాయుడు గారు.
ఉన్న ఉన్న పొజిషన్ ఏంటంటే ఆయన వస్తేనే బెటర్ మాకు.
ఎన్ని ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు సార్?
నేనే ఐడియా ఏం లేదు, ninety ninety percent Chandrababu Naidu రావాలి. ఆయన వస్తేనే మాకు ఏదైనా కానీ మంచి చెడ్డ అనేది ఆయనే చూసేది.
హలో సార్, మీ పేరు?
నా పేరు రామారావు.
రామారావు గారు, మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఎవరు అవుతారు అనుకుంటున్నారు?
ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తుంది అనుకుంటున్నాం.
కూటమి అధికారంలోకి వస్తుంది అంటారా? ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు సార్?
ఎన్డీఏ కూటమి మొత్తం నూట యాభై దాకా వస్తుంది అనుకుంటున్నాం.
నూట యాభై వస్తాయా? మన మంగళగిరి నియోజకవర్గంలో లోకేష్ గారు ఎమ్మెల్యే అవుతారా, మురుగుడు లావణ్య గారు అవుతారా?
లోకేష్ గారు గెలుస్తారమ్మా.
లోకేష్ గారు గెలుస్తారు. ఎంత మెజారిటీ వస్తుంది అనుకుంటున్నారు?
ఇంతకుముందు మేము సుమారుగా ఒక ఇరవై వేలు పది వేలు వస్తుంది అనుకుంటున్నాం. ఇంతకుముందు ఐదేళ్ల క్రితం పోటీ చేసి ఓడిపోయాడు. జనంలో ఆ సానుభూతి ఉంది. ఈసారి ఇరవై పాతిక వేలు వస్తాడు అనుకుంటున్నాం మెజార్టీ.
హలో సార్, మీ పేరు?
సత్యనారాయణ.
సత్యనారాయణ గారు, మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఎవరు అవుతారు అనుకుంటున్నారు?
చంద్రబాబు నాయుడు గారు డెఫినెట్లీ
చంద్రబాబు నాయుడు గారు. ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు sir?
hundred above.
Hundred above వస్తాయా? Okay sir. మన మంగళగిరి నియోజకవర్గంలో నారా లోకేష్ గారు అవుతారా, మురుగుడు లావణ్య గారు ఎమ్మెల్యే అవుతారా?
Lokesh Babu.
Lokesh గారు. ఎంత మెజారిటీ వస్తుంది అనుకుంటున్నారు సార్?
సుమారు ట్వంటీ ఫైవ్
Twenty five. Hello sir, మీ పేరు?
సుబ్బారావు బట్టి.
సుబ్బారావు గారు, మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఎవరవుతారు అనుకుంటున్నారు?
తెలుగుదేశం చంద్రబాబు, లోకేష్ అందరూ అంతా వచ్చేస్తారు ఈసారి.
తెలుగుదేశం వస్తుంది అంటున్నారు.
మొత్తం.
నూటికి నూరు రూపాయలు లోకేషే మాకు కావాలి, లోకేష్నే గెలిపించుకున్నాం మేమందరం, లోకేష్కే వేసాం ఓట్లు మొత్తం.
లోకేష్ అంటే మంగళగిరి నియోజకవర్గానికి వస్తది కదా, అంటే మీరు తెలుగుదేశం పార్టీ వస్తుంది అనుకు పక్కనే వస్తుంది అంటారా?
మా తెలుగుదేశం పార్టీ
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వస్తారు.
చంద్రబాబు నాయుడు, లోకేష్ చంద్రబాబు నాయుడు వస్తేనే మాకు రేపు
ఇక్కడ ఈ మంగళగిరి నియోజకవర్గంలో ఎవరిని అడిగినా నారా లోకేష్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారే వస్తారు అనుకుంటున్నారు అంటున్నారు.
అనుకుంటున్నారు.
ఎందుకు?
అంటే లావణ్య ఏం చేసి పెట్టింది, వాళ్ళ మామగారు ఏం చేసి పెట్టాడు, అన్ని ఓట్లతో గెలిపించాం మేము. ఎంతో ఆయన కౌన్సిలర్ కాడి నుంచి ఎమ్మెల్యే దాకా గెలిపించాం.
ఉమ్
మాకు ఏమి పదవులు ఇప్పించలేదు, ఏమి గెలిపించలేదు.
ఉమ్ ఉమ్
ఏమన్నా కుర్రోళ్ళు ఏమన్నా మీటింగులు పెట్టుకుని నాయకులు బొమ్మలు పెట్టుకోవాలన్నా వంద రెండు వందలు ఇస్తాడు. అలాంటి ఫేమస్ వాడిని ఎవరు గెలిపిస్తారు, ఎవరు గెలిపారు?
ఉమ్
మనకి ఏం మంచి చేసిన వాళ్ళకే ఎవరైనా మనం వేసుకునేది.
ఉమ్ అంటే లోకేష్ గారు వస్తే మీ బతుకులు మారిపోతాయి అని అంటారు.
అది నూటికి నూరు రూపాయలు.
హలో సార్, మీ పేరు?
దానయ్య.
దానయ్య గారు, మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఎవరవుతారు అనుకుంటున్నారు?
నారా చంద్రబాబు నాయుడు గారు.
చంద్రబాబు నాయుడు గారు అవుతారా? ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు సార్?
నూట యాభై ఐదు వస్తాయి.
నూట యాభై ఐదు వస్తాయా? మన మంగళగిరి నియోజకవర్గంలో ఎవరు ఎమ్మెల్యే అవుతారు సార్? మురుగుడు లావణ్య గారా?
లోకేష్.
లోకేష్.
లోకేష్
ఎంత మెజారిటీ వస్తుంది అనుకుంటున్నారు?
మెజార్టీ ఐదు ఆరు వేలు పైన వస్తాయి.
హలో సార్, మీ పేరు?
నా పేరు ప్రసాద్.
ప్రసాద్ గారు, మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఎవరు అవుతారు అనుకుంటున్నారు?
నారా చంద్రబాబు గారు అవుతారు అనుకున్నాం.
చంద్రబాబు నాయుడు గారు. ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు?
సీట్ల అవగాహన మనకైతే అంతగా తెలియదు విషయం.
మన మంగళగిరి నియోజకవర్గంలో ఎవరు ఎమ్మెల్యే అవుతారు అనుకుంటున్నారు సార్?
నారా లోకేష్ గారు
నారా లోకేష్ గారు. ఎంత మెజారిటీ వస్తుంది అనుకుంటున్నారు?
నా అనుమానం పాతిక వేలు పైన వస్తాయి.
పదివేలు పైన వస్తాయి. ఇక్కడ అందరూ మన మంగళగిరి నియోజకవర్గంలో అందరూ నారా లోకేష్ గారు నారా లోకేష్ గారు అంటున్నారు, ఎందుకు?
ఎందుకంటే ఆయన కొన్ని కార్యక్రమాలు చేశారు. పద్మశాలికి రాట్నాలు ఇచ్చారు, కొంతమందికి మగ్గాలు ఇచ్చారు, కొంతమంది ఆకర్షించి అన్ని కులాల వరకు అన్ని న్యాయం చేశారు.
ఉమ్ ఉమ్
ఒక వృత్తి అని కాదు, ఒక కులం అని కాదు, అందరికీ న్యాయం చేశారు.
ఉమ్ ఉమ్ ఉమ్
దానికి అందరూ ఆకర్షితులయ్యారు. దాని గురించి అందరూ చేయాలని నిర్ణయించుకున్నారు. ఇది గత ఓడిపోయిన కానించి కూడా అందరూ ఆయన గెలిపించాలని ఆలోచించారు.
ఉమ్
ఎందుకంటే ఆయన కులంగా చూడలేదు, మతపరంగా చూడలేదు, అందరికీ అన్ని రకాలుగా న్యాయం చేశాడు.
ఉమ్
ఓడిపోయాను బాధ లేకుండా, ఓడిపోతాను బాధ ఓడిపోయిన బాధ లేకుండా అన్ని కులాల వారిని అన్ని మతాల వారిని ఆకర్షించుకుంటూ వచ్చాడు.
ఉమ్ ఉమ్ ఉమ్
వాళ్ళ అందరిలో కూడా ఒక మన లోకేష్ ఉండాలి, మన ప్రభుత్వం ఉండ కావాలి అనేది ప్ర ప్రభుత్వం కూడా రావాలని అందరూ ఆకర్షిస్తున్నారు.
ఉమ్ ఉమ్
ప్రభుత్వంలో మూడు వేలు పింఛను వచ్చేది వికలాంగులకు.
ఉమ్ ఉమ్
ఇవాళ చంద్రబాబు గారు అంటే ఆరు వేలు ఇస్తా అన్నాడు.
ఉమ్
దానికి కూడా నేను ఆకర్షితునయ్యాను.
ఉమ్
నాకు ఆరు వేలు అంటే నాకు జీవనోపాధి ఇంట్లో బాగోపోయినా బాగోపోయినా బాగున్నా రోజు రెండు వందల రూపాయలు వస్తాయి.
ఉమ్ ఉమ్ ఉమ్
దాని గురించి నా ఆకర్షిత నేను తెలుగుదేశంలో అనుకూలంగా ఉన్నాను.
ఉమ్. హలో సార్, మీ పేరు?
శంకర్రావు, వద్దంటే శంకర్రావు.
శంకర్రావు గారు, మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఎవరు అవుతారు అనుకుంటున్నారు?
చంద్రబాబు నాయుడు గారు అవ్వాలని.
చంద్రబాబు నాయుడు గారు అవుతారు. ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు సార్?
ఎన్ని సీట్లు వస్తాయి అనేది సరిపడా సీట్లు వస్తాయని అనుకుంటున్నాను.
ఆయన చంద్రబాబు నాయుడు గారు గెలుస్తారు అంటారు. మన మంగళగిరి నియోజకవర్గంలో ఎవరు ఎమ్మెల్యే అవుతారు సార్? నారా లోకేష్ గారా, మురుగుడు లావణ్య గారా?
నారా లోకేష్ గారు.
ఎంత మెజారిటీ వస్తుంది అనుకుంటున్నారు?
ఒక పదివేలు.
పదివేలు వస్తాయి అనుకుంటున్నారు. హలో సార్, మీ పేరు?
నా పేరు తాతా కోటయ్య.
తాతా కోటయ్య గారు, మన మంగళగిరి నియోజకవర్గంలో ఎవరు ఎమ్మెల్యే అవుతారు అనుకుంటున్నారు? నారా లోకేష్ గారా, మురుగుడు లావణ్య గారా?
నారా లోకేష్ గారు.
ఎంత మెజారిటీ వస్తుంది అనుకుంటున్నారు సార్?
ముప్పై ఐదు వేల నుంచి ముప్పై వేలు ముప్పై ఐదు వేలు మెజార్టీ వస్తుంది.
ఎందుకు ముప్పై ఐదు వేలు అని చెప్తున్నారు? ఇక్కడ అందరూ అదే చెప్తున్నారు, ముప్పై ఐదు వేలు యాభై వేలు తగ్గదమ్మా అంటున్నారు.
మామూలుగా అయితే మా లెక్క అరవై వేలు మెజార్టీ రావాలి. కొన్ని అనేమైన కారణాల వల్ల ముప్పై ఐదు నుంచి ముప్పై అని కన్ఫామ్గా అనుకుంటున్నాను.
మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఎవరు అవుతారు సార్?
నారా చంద్రబాబు నాయుడు గారే అవుతాడు.
ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు?
నూట ముప్పై సీట్లు వస్తాయి.
నూట ముప్పై సీట్లు వస్తాయా సార్? హలో సార్, మీ పేరు?
మార్కు.
మార్కు గారు, మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఎవరు అవుతారు?
చంద్రబాబే.
చంద్రబాబు నాయుడు గారు. ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు సార్?
ఈ సీట్ల సంగతి మనం చెప్పలేములేమ్మా. ఆయనే అవుతాడని ఇప్పుడు కూటమి అభ్యర్థిగా ఆయనే అవుతాడని అనుకుంటున్నాం.
మన మంగళగిరి నియోజకవర్గంలో ఎవరు ఎమ్మెల్యే అవుతారు సార్?
ఈయన లోకేష్, ఈ లోకేష్ వస్తాడు.
లోకేష్. పేరు?
మా పేరు దాస్ అండి.
దాస్ గారు, మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఎవరు అవుతారు అనుకుంటున్నారు?
జగన్మోహన్ రెడ్డి అవుతారు అనుకుంటున్నాం.
ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు సార్?
మేము వంద పైన వస్తాయి అనుకుంటున్నాం.
వంద పైన అంటే పోయినసారి నూట యాభై వచ్చాయి కదా సార్, ఈసారి
నూట ఇరవై నూట ముప్పై దాకా రావచ్చు.
నూట ఇరవై నూట ముప్పై అంటున్నారు, అంటే ఇరవై ఎందుకు తగ్గ తగ్గొచ్చు అంటారు?
ఏమో కొన్ని ఇబ్బందుల వలన కొన్ని జరుగుతున్నాయిగా అటు ఇటుగా, అది జరగవచ్చు. అది
మన మంగళగిరి నియోజకవర్గంలో ఎవరు ఎమ్మెల్యే అవుతారు సార్?
మేము ఆమె మురుగుడు లావనే అవుతుంది అనుకుంటున్నాం.
మురుగుడు లావణ్య గారు అవుతారు. ఎంత మెజారిటీ వస్తుంది అనుకుంటున్నారు?
ఎంత అన్నా కానీ వెయ్యి రెండు వేలు మెజార్టీ తగ్గవచ్చు. ఇప్పుడు రెండు వేలు అవ్వచ్చు అంతే.
తగ్గొచ్చు కానీ వాళ్ళే గెలుస్తారంటారు.
వాళ్ళే గెలుస్తారు.
Okay sir.
ఇంతవరకు ఓటం లేదు, గెలుస్తారని అనుకుంటున్నాం మేము. మరి గెలవచ్చు అది.
హలో సార్, మీ పేరు?
శ్రీనివాసరావు అమ్మ.
శ్రీనివాసరావు గారు, మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఎవరు అవుతారు అనుకుంటున్నారు?
మీ చంద్రబాబు నాయుడు అవుతాడు అనుకుంటా.
చంద్రబాబు నాయుడు గారు. ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు సార్?
అది చెప్పలేమమ్మా, అది ఎలా వస్తుంది? వంద నుంచి నూట పది నూట ఇరవై లోపు వస్తాయి
అయినా ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు వస్తారంటారు.
అనుకుంటున్నాం.
మన మంగళగిరి నియోజకవర్గంలో ఎవరు వస్తారు?
లోకేష్ వస్తారు.
లోకేష్. ఎంత ఎంత మెజారిటీ సార్?
మినిమం మ్యాక్సిమం పది నుంచి పదిహేను లోపు వస్తాయి అనుకుంటున్నాం మా అంచనా.
పది నుండి పదిహేను వేలు. అంటే ఇక్కడ అందరూ మన మంగళగిరి నియోజకవర్గంలో అందరూ పదివేల నుండి మినిమం యాభై వేలు మెజారిటీతో గెలుస్తారు లోకేష్ గారు అంటున్నారు. ఎందుకని మీ అభిప్రాయం చెప్పగలరా?
ఎందుకంటే వర్క్ చేస్తున్నాడమ్మా. ఈ ఆయన ఓడిపోయిన తర్వాత కూడా రా మన నియోజకవర్గాన్ని వదిలేలా, ఎన్నో ఏదో కార్యక్రమం చేసుకుంటూ ముందుకెళ్ళాడు, ఇక్కడే ఉన్నాడు, అందుబాటులోనే ఉన్నాడు. అది విషయం. ఉన్నవాళ్ళకి లేని వాళ్ళకి అందరూ ఉపయోగపడ్డాడు, అవసరం అంటే ముందుకు వచ్చాడు.
శివరామకృష్ణ.
శివరామకృష్ణ గారు, మన మంగళగిరి నియోజకవర్గంలో ఎవరు ఎమ్మెల్యే అవుతారు అనుకుంటున్నారు?
నారా లోకేష్ గారు అవుతారు.
నారా లోకేష్ గారు. ఎంత మెజారిటీ వస్తుంది అనుకుంటున్నారు సార్?
ఇరవై నుంచి ఇరవై ఐదు లోపు వస్తారు.
ఇరవై నుండి ఇరవై ఐదు లోపు వస్తుంది అంటారు.
వస్తారు.
మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఎవరు అవుతారు అనుకుంటున్నారు సార్?
చంద్రబాబు నాయుడు గారు.
చంద్రబాబు నాయుడు గారు. ఎన్ని సీట్లు సార్?
కూటమితో నూట ఇరవై సీట్లు దాకా వస్తాయి.
నూట ఇరవై సీట్లు వస్తాయా sir? Okay sir, thank you. పేరు?
రాఘవాన్.
రాఘవ్ గారు, మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఎవరు అవుతారు అనుకుంటున్నారు?
చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు నాయుడు గారు. ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు సార్?
వన్ ట్వంటీ ఎబో రావచ్చు.
వన్ ట్వంటీ వస్తాయి అనుకుంటున్నారా? మన మంగళగిరి నియోజకవర్గంలో ఎవరు ఎమ్మెల్యే అవుతారు సార్?
లోకేష్ గారు.
లోకేష్. ఎన్ని ఎన్ని మెజారిటీ, ఎంత మెజారిటీతో వస్తారు?
మెజారిటీ ఎంత అని చెప్పను కానీ నేను గ్యారంటీ ఆయన రావడం మాత్రం కన్ఫర్మ్.
మెజారిటీ చెప్పలేరు కానీ గ్యారంటీ. హలో సార్, మీ పేరు?
యాపిల్.
యాపిల్ గారు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఎవరు అవుతారు అనుకుంటున్నారు?
చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు నాయుడు గారు. ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు సార్?
నూట యాభై.
నూట యాభై సీట్లు వస్తాయి అనుకుంటున్నారా? ఎందుకు సార్?
చంద్రబాబు నాయుడు వస్తే కొంచెం అభివృద్ధి అయిద్ది, ఆ జాబ్లు వస్తాయి, సాఫ్ట్వేర్ కంపెనీస్ వస్తాయి.
మన మంగళగిరి నియోజకవర్గంలో ఎవరు ఎమ్మెల్యే అవుతారు అనుకుంటున్నారు?
నారా లోకేష్.
నారా లోకేష్ గారు. ఎంత మెజారిటీతో?
యాభై వేల మెజారిటీ.
యాభై వేల మెజారిటీతో. అంటే ఇక్కడ మన మంగళగిరి నియోజకవర్గంలో అందరూ మినిమం పదివేల నుండి యాభై వేల మెజారిటీతో లోకేష్ గారు గెలుస్తారు అనుకుంటున్నారు. మీ అభిప్రాయం ఏంటి?
అంటే ఇక్కడ ఓడిపోయినా కానీ సంక్షేమ పథకాలు అభివృద్ధి చేశాడు.
చూసారు కదా వ్యూవర్స్, మన మంగళగిరి నియోజకవర్గంలో ప్రజలందరూ టీడీపీ పార్టీ వస్తే వాళ్ళ జీవితాలు బాగుపడిపోతాయి అంటున్నారు.